శ్రీ మహావిష్ణువు ఒకప్పుడు ఉపేంద్రుడిగా వచ్చాడు ఉపేంద్రుడు అంటే ఇంద్రుడి యొక్క తమ్ముడు ఉపేంద్రుడు ఉపేంద్రుడిగా వచ్చాడంటే వామనమూర్తిగా వచ్చాడు వామనమూర్తిగా అదితి గర్భంలో పుడితే ఆయన ఆదిత్యుడయ్యాడు ఆదిత్యుడైన ఆదిత్యుడు అన్న పేరు మాత్రం సూర్యుడికే చెల్లింది ఎందుకంటే అన్ని గుణములు కలిగిన పెద్ద కొడుకు ఆయనే అందుకని ఆయనకి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేయవలసి వచ్చింది వామనమూర్తికి వామనమూర్తి బ్రహ్మచారిగా ఉండి గాయత్రీ మంత్రాన్ని ఉపదేశం చేయవలసి వస్తే లౌకికంగా అక్కడ తండ్రిగా కశ్యప ప్రజాపతి ఉన్నప్పటికీ కూడా గాయత్రీ మంత్రోపదేశం మాత్రం సూర్యభగవానుడు చేశాడు జ్ఞానకారకుడు కనుక కాబట్టి మీరు భాగవతాన్ని పరిశీలించండి సూర్యుడు గాయత్రీ మంత్రోపదేశం చేశాడు హనుమ యొక్క ఆవిర్భావ ఘట్టంలో అందరూ దేవతలు వచ్చి తమ తమ తేజస్సులు ఆయనకి ఇచ్చారు ఒక్కొక్కరు విచిత్రమైన ఇచ్చారు వరుణుడు అన్నాడు నా పాశముల చేత ఈయన కట్టబడన్నాడు పరమశివుడు అన్నాడు నా పాశుపతము ఈయన్ని చెనకదన్నాడు బ్రహ్మగారు అన్నాడు నా అస్త్రము ఈయన్ని బాధించదన్నాడు రకరకాలుగా అనుగ్రహించారు సూర్యుడు ఉన్నాడో తెలుసా నేను ఈయనికి విద్య నేర్పుతానన్నాడు ఎందుకనంటే శరీరమునందు ఎంత బలం ఉండనివ్వండి సరస్వతీ కటాక్షము లేనప్పుడు రాక్షసత్వం అనపు పనికి వస్తుంది ఎంతో బలం ఉంది సరస్వతీ కటాక్షం లేదు తన కొరకు వాడుకుంటాడు ఇంత బలాన్ని తాను సుఖపడ్డానికి వాడుకుంటాడు త్యాగే నైకే అమృతత్వమాన సుహు త్యాగం చేసి అమృతత్వం పొందుదాం అనుకున్నవాడు ఎన్ని ఉన్నాయో అన్నింటినీ సమాజ పరంజిస్తాడు సూర్యుడు నేర్పిన విద్య యొక్క పరాకాష్ఠ ఏమిటి అంటే హనుమ జీవిత మొత్తం మీద హనుమ కొరకు ఇది చేసుకున్నారన్న పనొక్కటి నాకు చూపించండి తన జీవితం మొత్తం మీద తన కొరకు అని చేసుకోవడానికి ఒక్క పని కూడా లేనటువంటి మహాత్ములు నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇద్దరే ఒకరు హనుమ రెండు ఆదిశంకర భగవత్పాదులు వాళ్ళు ఇద్దరే ఎన్నడు నా కొరకు అని వాళ్ళు చేసుకున్నది లేదు శంకర భగవత్పాదుల యొక్క జీవితం హనుమ యొక్క జీవితం ఒక్కలాగే ఉంటాయి ఇద్దరూ సంచారం చేశారు ఇద్దరూ ప్రభుకార్యం ఇద్దరు జ్ఞానప్రదాతలు ఇద్దరు నిస్వార్థ జీవులు ఇద్దరు జ్ఞానకారకులు ఇద్దరు మధురమైన వాక్కులు కలిగినటువంటి వారు శంకరులు హనుమ ఒక్కలా ఉంటారు హనుమ అంత నిస్వార్థంగా ఇప్పటికీ ఒక పుల్లముక్క పెట్టి హనుమ అని రాసి భక్తితో నమస్కారం చేస్తే అనుగ్రహిస్తారు అంత అనుగ్రహించి నమ్మిన వాడిని రక్షించగలిగినటువంటి స్వరూపంగా హనుమ నిలబడగలిగారు నిన్న మీతో మనవి చేశా జడత్వాన్ని పోగొట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ముగ్గురి ఒకరు అమ్మవారు రెండు సూర్యభగవానుడు మూడు హనుమ హనుమకాశక్తి ఎక్కడది అంటే సూర్యుడి యొక్క శిష్యుడు కనుక గురువు శిష్యుడు వేరు కాదు గురు శిష్యులు ఇద్దరు ఒకటే అందుకే ఆయన జడత్వాన్ని పోగొడతాడు ఈయన జడత్వాన్ని పోగొడతాడు బుద్ధిర్యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ హనుమని స్మరించినంత మాత్రం చేత అజాడ్యం ప్రతిస్పందన శక్తి పెరుగుతుంది చెప్పిన మాట వింటాడు పట్టుదల ఏర్పడుతుంది చక్కగా ఉపాసన చేస్తారు అందుకే అసలు పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకున్న తండ్రులు ఎప్పుడూ నమస్కారం చేయించవలసింది ఎవరికి అంటే ప్రతిరోజు నిద్ర లేవగానే ప్రాతకాలంలో సూర్యభగవానుడికి నమస్కారం చెయ్యకుండా రోజు గడిచే అలవాటు లేని స్థితి పిల్లలకి నేర్పాలి సూర్య నమస్కారం నేర్పాలి రెండు అవకాశం ఉన్నంత వరకు అమ్మవారి దేవాలయ దర్శనం చేయించాలి మూడు హనుమ యొక్క దర్శనం చేయించాలి అథవా అమ్మవారి మూర్తి హనుమ యొక్క మూర్తిని చూపించి రోజు వాళ్ళిద్దరికీ నమస్కరించి బయలుదేరడం నేర్పాలి ఈ ముగ్గురికి నమస్కారం చేయడం ఈ జాతిలో తల్లులు పిల్లలకి నేర్పితే జడత్వం విరిగిపోయి వాళ్ళందరూ కూడా దేశ గౌరవాన్ని నిలబెట్టగలిగినటువంటి వైతాళికులవుతారు అనేటటువంటిది నిస్సందేహమైనటువంటి అంశం అంతటి మహితాత్ముడు కాగలిగాడు అంటే కారణం సూర్యుడు గురుస్థానంలో నిలబడడం అందుకే ఆయన జ్ఞానము నుండి జ్ఞానమే మోక్షము మోక్షమే జ్ఞానము నిజానికి పర్యాయ పడాలని జ్ఞానము కలిగిన వాడు మోక్షాన్ని పొందుతాడు జ్ఞానము కలిగిన వాడు శరీరాన్ని వెంటనే విడిచిపెట్టకపోయినా ఆయన శరీరంతో ఉన్న ప్రారంభమైపోయిన తర్వాత విదేహ మోక్షాన్ని పొందుతాడు శరీరం పడిపోయి అందుకే జ్ఞానమివ్వగలిగినటువంటి గురుస్వరూపంగా జ్ఞాననిధి అయి ఉండడం దగ్గర నుంచి సమస్తమైనటువంటి ఐశ్వర్యమునకు అధిపతి ఎవరు అంటే సూర్యనారాయణ అంతటి మహాద్భుతమైన స్వరూపం కాబట్టి వివస్వన్ అని పిలిచారు అగస్త్య మహర్షి చులవోయ్ రామ సమస్త ఐశ్వర్యము కారణము వాడయా ఆయన అనుగ్రహము కలిగిందా ఏదైనా చెయ్యగలరు ఆయనకి నమస్కారం చెయ్యి పూజయస్వ ఆ వినయంతో ఆ శ్రద్ధతో ఆ కృతజ్ఞతతో ఆ భక్తితో ఒక్క నమస్కారం చేయి ఆదిత్య హృదయం చదువు ఆయన ప్రసన్నుడవుతాడు ఆయన ప్రసన్నుడయ్యాడు నీ చింత శోకము నశించిపోతాయి నీ ఎందు ఏది స్ఫురణకి వచ్చి ఉత్సాహం కలగాలో అది స్ఫురణకు వచ్చి ఉత్సాహం కలుగుతుంది అదే అవతలవాడి మరణమునకు కారణమవుతుంది అందుకే ఆదిత్య హృదయం చదవగానే రాముడికి శుభ కనపడ్డాయి కనబడ్డాయి రావణాసురుడికి అశుభ శకునములు కనబడ్డాయి అంతే తర్వాత ఇంకా రెండు సర్గలు కూడా ఒక ముందే రావణాసుర సంహారం అయిపోయింది అంటే ఆదిత్య హృదయం అనేటటువంటిది ఎంత శక్తివంతమో మీరు ఊహ చెయ్యవచ్చు కాబట్టి రశ్మిమంతం సముద్రంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం అంటారు ఇది కూడా కాంతి సంబంధమైన నామే భా అంటే కాంతి కరం అంటే కిరణములు కలిగినటువంటి వాడు చేతులు ఆయన కిరణములనే చేతులు అంటారు భాస్కరం ఆయన అపారమైనటువంటి పుంజం అసలు ఆయన రూపమే కాంతిపుంజం అసలు యథార్థానికి మనస్సు నిలబడడానికి భగవంతుని యొక్క రూపం ఏర్పాటు మనసు మనస్సు నిలబడడానికి అనేక రూపాలుగా ఆయన కిందకొస్తాడు అంతకన్నా కూడా ప్రధాన కారణం ఏమిటి అంటే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే ఒక్కొక్క మహాత్ముడు నువ్వు నాకు ఈ రూపంలో కనపడు అని కోరాడు ఆయా మహాత్ములు నిన్ను ఇలా ఈ రూపంలో నేను నా మాంస చిచ్చువుతో చూడకపోతే ఉండలేను నా కంటికి అలా కనపడు అని అడిగితే వాళ్ళ కోరిక తీర్చడానికి ఆ రూపంలో దిగొచ్చాడు తప్ప నిజానికి ఆయన అలా రావలసిన అవసరం ఆయనకేం లేదు అందుకే వేదం అజయ అజాయమానో బహుధా విజాయతే అంటు ఆయనకి పుట్టవలసిన అవసరం లేదు పుట్టవలసిన అవసరం లేనివాడు పుడుతున్నాడు అది ఆయన కారుణ్యం అందుకు దాశరథి కరుణాపయో నిధి అని నూరు మాట్లని సంతోషించాడు గోపరాజు గారు నిధి ఆయన యొక్క దయ అంతులేనిది సముద్రపు లోతు ఎలా తెలియదో భగవంతుని యొక్క మనకు హద్దు కూడా తెలియదు మనుష్యుడి చేతిలోనైతేనే మరణిస్తాడు రావణాసురుడు మనుష్యుడిగా వస్తే తప్ప రావణ సంహారం అవదు మనుష్యునిగా రావాలంటే ఒక తండ్రి వీర్యము నుండి కదలాలి ఆయనకి ఒక రాత్రి కలిగినటువంటి సంతోష సమయమునందు ప్రహృష్ట హృదయంతో ఉండగా ఆయన వీర్యమును ఆశ్రయించి ఆ స్ఖలనమైన వీర్యము ఆయన యొక్క భార్యలోకి ప్రవేశిస్తే ఆ శుక్రశోణితములు కలిసిన తరువాత తల్లి యొక్క గర్భంలో ఒక బుడగ ఏర్పడి పిండము తయారవుతుంటే తల కిందకి పెట్టి కాళ్ళు పైకి పెట్టి తాను విసర్జించినటువంటి మలమూత్రములలోంచి పుట్టినటువంటి క్రిములు తన కోమలమైన శరీరాన్ని కురికేస్తుంటే సామాన్యమైనటువంటి మనుష్యుడిలా గర్భస్థ నరకం అనుభవించి ఇప్పుడైతే తొమ్మిది దాటాలి ఆ రోజుల్లో త్రేతాయుగంలో పన్నెండు నెలలు అలా ఉండి ఒక మామూలు మనిషిగా పుడితే తప్ప రావణ సంహారం అవదు ఎవరి కోసం చంపాలి రావణుణ్ణి మన కోసం మనుష్యుల్ని బాధ పెట్టాడనే కాదు మనుష్యుడంతటి వాడని నిరసించాడు అసలు తృణభూత హితామధ్యే ప్రాణినో మనుషాలయ అన్నాడు ఉత్తరకాండవ బ్రహ్మగారు ప్రత్యక్షమై నీకేం కావాలని అడిగారు నాకు మృత్యు ఉండకూడదు ఎవరి చేత ఉండకూడదు అందరి పేర్లు చెప్పాడు మనుష్యుని చేత ఉండకూడదని అడగలేదు పోని వదిలి లేదు ఓ మాట అన్నాడు మనుష్యుని చేత నాకు మృత్యు ఉండకూడదని నేను అడగను ఎందుకు అడగనో తెలుసా బ్రహ్మ వాడు గడ్డిపరకతో సమానం మనిషిని అందించేస్తాడన్నాడు తృణభూత హితమధ్యే ప్రాణినో మనుషాదయ మనిషి న నరాణం జంతువునాం నరజన్మముత్తమం అని శంక్రాచార్యులు వారు అంటారు నరజన్మ అంత గొప్పది అటువంటి నరజన్మని నిరసించాడు రావణుడు నరుడెంత గొప్పవాడు నిరూపిస్తాను ధర్మాన్ని పట్టుకున్నవాడు అందుకని నేను మనుష్యుడిగా వస్తాను రావణ సంహారం అయిన తర్వాత అవతార పరిసమాప్తి చేయను దశ వర్ష దశవర్ష దశ వర్ష శతానిచ పదకొండు వేల సంవత్సరములు ఈ భూమి మీద ఉంటారు అందరు మనుష్యుల్లాగే పెళ్లి చేసుకుంటాను బిడ్డల్ని కంటాను ధర్మాన్ని పట్టుకుంటాను ధర్మాన్ని పట్టుకున్నవాడు వాడి పేరు ఒక్కటి చాలు యుగాలు మారిపోయినా పేరు చెప్పినంత మాత్రం చేత మోక్షానికి ఎలా వెళ్ళగలడో నేను నిరూపిస్తానని రాముడిగా వచ్చాడు